Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఈరోజు అనాలిసిస్కి మనం ఒక టైటిల్ కాయిన్ చేయడం జరిగింది. చంద్రబాబు నాయుడు ఏం చేసినా వ్యతిరేకించడమే, that is the school of YSRCP politics అని చెప్పి మనం ఒక టైటిల్ పెడతాం జరిగింది. ఎస్, ఈ రోజున వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి కానీ ఆయన పార్టీ కానీ చంద్రబాబు నాయుడు ఏం చేసినా వ్యతిరేకిస్తారు. డే వన్ నుంచి జగన్మోహన్ రెడ్డి రాజకీయాల్లోకి ఎంటర్ అయిన తర్వాత ఒక రెండేళ్ళు వదిలేద్దాం మనం, ఎందుకంటే వాళ్ళ తండ్రి ఆ రోజు 2009లో ముఖ్యమంత్రి రెండోసారిగా కావడం జరిగింది. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి ఆ రోజు ఎంపీ కూడా అయి ఉన్నారు కడప నుంచి. తన బాబాయ్ తన కోసం సీట్ త్యాగం చేస్తే ఆయన ఎంపీ అయి ఉన్నారు. అక్కడి నుంచి మనం చూస్తే ఆ తర్వాత కొద్ది రోజులకే వైఎస్ రాజశేఖర రెడ్డి చనిపోయారు. అప్పటికే వైఎస్ రాజశేఖర రెడ్డి చంద్రబాబు నాయుడు సమకాలీకులు. వాళ్ళిద్దరి మధ్య ఒకరు అధికారంలో ఉంటే ఒకరు ప్రతిపక్షంలో, అలా అసెంబ్లీ వేదికగా టగ్ ఆఫ్ వార్స్ కానీ, బట్ ఎప్పుడు కూడా ఒక వెండెట్టా పాలిటిక్స్ అయితే చేసుకోలేదు. ఒకరి మీద ఒకరు కక్షలు కార్పణ్యాలు పెట్టుకుని ఒకరిని తీసుకెళ్ళి ఒకరు జైల్లో పెడతాలో, ఒకరి మీద ఒకరు బూతులు తిట్టుకోవడాలో ఇలాంటివి ఎప్పుడూ కూడా చేయలేదు. ఇంకా గతంలో మనం చూస్తే రాజశేఖర రెడ్డి ఒక దశలో చంద్రబాబు నాయుడు తల్లిదండ్రులను కూడా దూషించి తర్వాత రిగ్రెట్ అయ్యి దానికి సారీ కూడా చెప్పాడు ఆయన అసెంబ్లీ వేదికగా. అలాంటి వ్యక్తి కొడుకు జగన్మోహన్ రెడ్డి. Then Jaganmohan Reddy అంటే 2012లో ఆ రోజు ఆయన పార్టీని 2011లో ఎస్టాబ్లిష్ చేశాడు. చేసిన తర్వాత అక్రమాస్తుల కేసులో ఆయన జైలుకు వెళ్ళారు. సిబిఐ ఈడీ ఆయన అరెస్ట్ చేయడం కూడా జరిగింది. అయితే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి మీద కేసు వేసింది శంకర్రావు. ఆ రోజు కాంగ్రెస్లో కిరణ్ కుమార్ రెడ్డి క్యాబినెట్లో ఆయన మినిస్టర్గా ఉన్నారు. అలాంటి శంకర్రావు కేసు వేస్తే దాంట్లో ఎర్రంనాయుడు లాంటి వాళ్ళు ఇంప్లీట్ కావడం జరిగింది. బట్ దాన్ని జగన్మోహన్ రెడ్డి అప్పటి నుంచి చంద్రబాబు నాయుడు అంటే ఒక పగ పెంచుకున్నట్టుగా బిహేవ్ చేస్తూ ఉంటారు ఆయన. దట్టు ఎందుకంటే వైఎస్ఆర్సీపీ కొత్త పార్టీ, ఎందుకంటే కాంగ్రెస్ ఇంకా నలిఫై అయిపోయింది వైఎస్ఆర్సీపీ కారణంగా. మొత్తం ఈరోజు వైఎస్ఆర్సీపీకి ఉన్న ఓట్ బ్యాంక్ కానీ, ఆ పార్టీలో ఉన్న చోటా మోటా నేతల దగ్గర నుంచి సీనియర్లు కానీ అంతా కాంగ్రెస్ వైపు నుంచి వచ్చిన వాళ్ళే. జగన్మోహన్ రెడ్డి వెంట కొందరు నడిచే ప్రయత్నం చేస్తే వైఎస్ మరణం తర్వాత, బట్ జగన్మోహన్ రెడ్డి ఆ పార్టీ పెట్టి బై ఎలక్షన్స్ ఫేస్ చేయడం కానీ, అదేవిధంగా ఆయన మీద కేసులు పడతాం కానీ, విజయమ్మ అండ్ షర్మిల ఒక సింపథైజర్స్గా ఆ పార్టీకి మారడం కానీ, ఇలాంటివన్నిటి తర్వాత చాలామంది వచ్చే ప్రయత్నం చేశారు. ఇక 14 సమయంలో రాష్ట్ర విభజన సందర్భం తర్వాత మ్యాక్సిమం ఇక కాంగ్రెస్కి విభజన గాయము ఆ స్థాయిలో తగిలింది ఆ రోజున. అందుకే ఆ మిగతా నేతలు ఎవరైతే ఉన్నారో ఒక ధర్మాన, ఒక బొత్స, ఇలాంటి నేతలు కూడా, అంటే కరుడుగట్టిన కాంగ్రెస్ నేతలు కూడా జగన్మోహన్ రెడ్డి వైపు వచ్చేసారు. అంతేగాని జగన్మోహన్ రెడ్డి కానీ ఆయన పార్టీ కానీ ఒక సాలిడ్ బేస్ని లైక్ బీజేపీ లాగో, లైక్ టీడీపీ లాగో, లైక్ కాంగ్రెస్ లాగో ఒక సాలిడ్ స్ట్రక్చర్గా నిర్మితమైన పార్టీ కాదు, ఒక సెంటిమెంట్ బేస్ మీద నిర్మితమైన పార్టీ లైక్ టీఆర్ఎస్ అని నేను చాలాసార్లు చెప్తా ఉంటా. అలా ఇతర పార్టీ నుంచి వచ్చిన నేతల వల్ల అంటే ఎస్పెషల్లీ కాంగ్రెస్ ఓట్ బ్యాంక్ అంతా కూడా వైఎస్ఆర్సీపీకి యాడ్ అయిన పరిస్థితి అయితే ఉంది. అలా వైఎస్ఆర్సీపీ యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డి పిల్ల కాంగ్రెస్ అని చెప్పేసి టీడీపీని అంటారు. యాక్చువల్గా పిల్ల కాంగ్రెస్ అంటే వైఎస్ఆర్సీపీనే, బట్ టీడీపీ ఎప్పుడు ఈ విషయాన్ని కార్నర్ చేయదు. సో అప్పటి నుంచి చంద్రబాబు నాయుడిని ఆయన ప్రత్యర్థిగానే చూస్తూ వచ్చారు. ఎందుకంటే 2014 వచ్చేటప్పటికే విభజన కారణంగా కాంగ్రెస్ని ప్రజలు పూర్తిగా దూరం చేసేసారు, అసలు నలిఫై చేశారు రాష్ట్రంలో కాంగ్రెస్ అనేది లేకుండా. Then వైఎస్ఆర్సీపీకి పోటీగా ఉంది టీడీపీనే. అంటే వైఎస్ఆర్సీపీకి చంద్రబాబు నాయుడు ప్రత్యర్థి ఏది రాజకీయంగా. కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం 14 ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు ఆయన మీద గెలిచిన దగ్గర నుంచి, ఆయన అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి ఎంతో హోప్ పెట్టుకున్నారు జగన్మోహన్ రెడ్డి. ఉప ఎన్నికల్లో క్లీన్ స్వీప్ చేశాం కాబట్టి 14 ఎన్నికల్లో అధికారంలోకి రావడం తథ్యం అనుకున్నాడు ఆయన. తన తల్లిని తీసుకెళ్ళి ఎవరు వద్దన్నా ఎంతమంది చెప్పినా వినకుండా వైజాగ్లో పడితే ఆవిడ ఓడిపోయింది, పార్టీ కూడా ఓడిపోయింది. ఆయన అప్పటి నుంచి జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు అంటే కసి పెరిగింది ఆయనకి. తన మీద కేసులు కూడా టీడీపీ వేయించిందని మాట్లాడేవాళ్ళు. సో ప్రతి ఒక్క విషయంలో చంద్రబాబు నాయుడిని టార్గెట్ చేస్తూ వచ్చారు. అప్పటి నుంచి మొదలుపెట్టారు జగన్, ఏదైనా సరే చంద్రబాబు నాయుడిని వ్యతిరేకించాలి అనేసి. అక్కడే ఒక వ్యక్తి అంటే ఇష్టం లేకపోవచ్చు, కానీ ఒక వ్యక్తి అంటే కొంత పగ ఉండొచ్చు రాజకీయాల్లో ఉన్నారు కాబట్టి. ఒక వ్యక్తి అంటే ఏదైతే తమకు పడని వ్యక్తులు ఉన్నారంటే రాజకీయాల్లో పరస్పరం దూషించుకోవచ్చు. బట్ చంద్రబాబు నాయుడు మీద జగన్మోహన్ రెడ్డికి ఉన్న పగ వీటన్నిటికీ ఒక అతీతమైంది. ఎంతటి అతీతమైందో కూడా జగన్మోహన్ రెడ్డి తీసుకున్న నిర్ణయాల్లోనే మనకు అర్థమవుతూ ఉంది. ఎందుకంటే ఫస్ట్ జగన్మోహన్ రెడ్డి తీసుకున్న నిర్ణయం ఏంటి అంటే, ఆ రోజు అమరావతిని రాజధానిగా చంద్రబాబు నాయుడు ప్రతిపాదిస్తే దానికి ఓకే చెప్పారు ఆయన అసెంబ్లీలో. అంతేకాదు అటు చూస్తే, ఎందుకంటే ఆ రోజు అసెంబ్లీలో బలం లేదు కాబట్టి సిఆర్డీఏ చట్టానికి కూడా మద్దతు తెలిపారు, యాక్ట్ కూడా ఫామ్ అయింది, ల్యాండ్ పూలింగ్ జరిగింది. 33,000 ఎకరాలని రైతులు ఒక్క లాఠీ విరగకుండా చంద్రబాబు నాయుడు బ్రాండ్ చూసి ఆ రోజు ముందుకొచ్చి తమ పొలాలను త్యాగం చేశారు రాజధాని కోసం. బట్ వాళ్ళ మీద కూడా దాదాపు వాళ్ళని తీసుకొచ్చి కొంతమందిని ల్యాండ్ పూలింగ్ మీద కన్ఫ్యూజన్ ఉన్న వాళ్ళని తీసుకొచ్చి కేసులు వేయించారు జగన్మోహన్ రెడ్డి. 120 కేసులు వేయించుంటారు దగ్గర దగ్గరగా. ఇదే పొన్నవోలు సుధాకర్ రెడ్డి, ఇదే ఆర్కే లాంటి వాళ్ళు ఆ రోజు కేసులు కూడా వేయడం జరిగింది. ఇక చంద్రబాబు ఏ నిర్ణయం తీసుకున్నా అసలు అమరావతి పేరుతోని ఒక ఇన్సైడర్ ట్రేడింగ్ అనే ఒక పదాన్ని తెర మీద తీసుకొచ్చేవాళ్ళు. ఆ రోజు రాష్ట్రానికి ఏదైనా పరిశ్రమ వచ్చినా, ఇంకోటి ఏదైనా తీసుకున్నా, ఏదైనా నిర్ణయం జరిగినా దాన్ని చాలా సీరియస్గా జగన్మోహన్ రెడ్డి వ్యతిరేకిస్తానే వచ్చేవాళ్ళు. ఒకవైపు ప్రత్యేక హోదాని ప్రణాళిక సంఘం ప్రతిపాదించింది ఆ రోజున విభజన జరిగే సమయంలో. మోడీ వచ్చిన తర్వాత ప్రణాళికా సంఘాన్ని రద్దు చేసి నీతి ఆయోగం తీసుకొచ్చారు. నీతి ఆయోగ్ ప్రత్యేక హోదా వద్దు, ప్యాకేజీనే ఇస్తామని చెప్పి ఒకటి ప్రమోట్ చేశారు. అయితే దాన్ని ప్యాకేజే ముద్దు అంటున్నారు చంద్రబాబు నాయుడు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఊరూరా సభలు పెట్టారు. అదే జగన్మోహన్ రెడ్డి ప్రత్యేక హోదా కోసం ఎక్కడ కూడా ఆ తర్వాత తను సీఎం అయిన తర్వాత మాట్లాడిన పరిస్థితే లేదు. కనీసం ఆ ప్యాకేజీకి చట్టబద్ధతని అడిగారు చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి అది కూడా అడగలేదు. అంటే ఆ 5 ఏళ్ల ప్రతిపక్షంలో ఉన్న సమయంలో కూడా చంద్రబాబు నాయుడు ఏది మాట్లాడినా ఏది చేసినా దాన్ని వ్యతిరేకంగానే చూసేవాళ్ళు జగన్మోహన్ రెడ్డి. అది ఎంత దూరం వెళ్ళిందంటే రాను రాను ఆ ఫ్రస్ట్రేషన్ జగన్మోహన్ రెడ్డికి నంద్యాల బై ఎలక్షన్ మనం చూసాం. చంద్రబాబు నాయుడిని చెప్పుతో కొట్టాలి, చీపురుతో కొట్టాలి, చాటలతో కొట్టాలని చెప్పి కూడా మాట్లాడేవాళ్ళు. ఆ రోజే అన్నారు ఈయన చంద్రబాబు నాయుడు బావిలో దూకి చచ్చిపోవాలి అని చెప్పేసి. ఒక వ్యక్తి మీద ఎంతటి పగ ఉంటే అలాంటి మాటలు వస్తాయనేది మనం అనుకోవచ్చు. సరే, అయిపోయింది. జగన్మోహన్ రెడ్డి బీజేపీతో చంద్రబాబు నాయుడు డిఫర్ అయ్యారు. ఆ వ్యాఖ్యలోకి వైఎస్ఆర్సీపీ వచ్చింది. అటు బీజేపీ ఇటు టీఆర్ఎస్ లాంటి వాళ్ళు ఆయన ప్యాంపర్ కూడా చేశారు. 151 సీట్లతో ఆయన సీఎం అయ్యారు. ఒక్క ఛాన్స్ లాంటి ఒక మాట కానీ, అదేవిధంగా నేను ఉన్నాను, నేను విన్నాను, నా మాట తప్పను, నా మాట తప్పు, ఇవన్నీ హంబక్కి, అన్ని సినిమా డైలాగులే. ఒక్కడు కూడా ప్రాక్టికల్గా ఎప్పుడు కూడా ఏ విషయంలో జగన్మోహన్ రెడ్డి నేను ఉన్నాను, నేను విన్నాను అన్నాడు. ఒక్క విషయంలో అయినా మాట తప్పకుండా మడం తప్పకుండా ఏం చేశాడు అంటే వెనక్కి తిరిగి చూసుకుంటే ఏమీ ఉండవు. ఆ ఒక్క ఛాన్స్నే పట్టుకున్నారు జనం కూడా. ఒకసారి వైఎస్ రాజశేఖర రెడ్డి బిడ్డ కదా చూద్దాం అనుకున్నారు. Then 151 సీట్లతోని ఆయన సీఎం కావడం జరిగింది. మొత్తానికి ఒక హ్యూజ్ రెస్పాన్స్ అది జనంలోంచి. ఇక 5 ఏళ్లలో ఆ జగన్మోహన్ రెడ్డికి చంద్రబాబు నాయుడు మీద ఉన్న పగ అప్పటి నుంచి కూడా వేరొక రూపంలో టర్న్ తీసుకుంది. అది ఇంకా ప్రతీకార జ్వాల మండింది అనమాట అప్పటి నుంచి. ఇక ఏ టీడీపీకి సంబంధించి చంద్రబాబు నాయుడు పేరంటేనే అంత అసహించుకునేవాళ్ళు జగన్మోహన్ రెడ్డి. ఇదే జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు ముఖం చూసి పరిశ్రమలు వస్తాయా అంటూ కూడా మాట్లాడేవాళ్ళు. ఒక 10 సార్లు అన్న మాట్లాడుంటారు ఇదే టాపిక్. ఆయన అందమైన ముఖం చూసి రాష్ట్రానికి పరిశ్రమలు వస్తాయని. అందమైన ముఖం చూసి రావు. రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి ఉన్నా, చంద్రబాబు నాయుడు ఉన్నా, లోకేష్ ఉన్నా, ఇంకొకరు ఉన్నా రాష్ట్రంలో వాళ్ళు ఇచ్చే రాయితీలు కానీ, ఇన్సెంటివ్స్ కానీ, పరిశ్రమల కోసం వాళ్ళు క్రియేట్ చేసే ఒక మంచి వాతావరణం కానీ, యుఫోరియా కానీ, వీటన్నిటిని చూసి వస్తాయి పరిశ్రమలు చూసి. జగన్మోహన్ రెడ్డి మొహం చూసో చంద్రబాబు నాయుడు మొహం చూసో రావు. ఒక బ్రాండ్, వాళ్ళకున్న ఒక బ్రాండ్ ఇమేజ్ వల్ల వస్తాయి. ఈయనేమో పరిశ్రమలు మొత్తం చంద్రబాబు నాయుడు తీసుకొచ్చిన కియాని ఇబ్బంది పెట్టారు, కియా ఎక్స్టెన్షన్ ప్లాంట్ని ఎగరగొట్టారు, హెచ్ఎస్బీసీని వెనక్కి పంపించారు, మిలీనియం టవర్స్లో IT buildings ఉంటే IT సంస్థలు ఉంటే వాటిని వెనక్కి పంపించేశారు, మిలీనియం టవర్స్ని ఖాళీ చేయించేలాగా. ఏదైతే జాకీ అండర్ గార్మెంట్స్ పంపించారు, చంద్రబాబు నాయుడు పార్టీ నుంచి ఎంపీగా ఉన్నారని చెప్పేసి ఎంపీగా ఉన్న ఏదైతే గల్లా జయదేవ్ ఫ్యాక్టరీ అమరాజా బ్యాటరీని తెలంగాణకు కూడా సాగనంపారు. ఇలా చంద్రబాబు నాయుడు పేరు అంటేనే జగన్మోహన్ రెడ్డి అదొక పెద్ద అనకొండలాగా చూస్తూ ఉండేవాళ్ళు. ప్రతి విషయంలో చంద్రబాబు నాయుడిని అసలు ఆయన నిత్యం స్మరించని రోజు ఉండేది కాదు. సో చంద్రబాబు ఏ నిర్ణయం తీసుకున్నా, ఏ డెసిషన్ మేక్ చేసినా, ఏది ప్రతిపాదించినా దాన్ని వ్యతిరేకించడమే జగన్మోహన్ రెడ్డి పనిగా పెట్టుకున్నారు. ఆఖరికి అది చంద్రబాబు నాయుడు మీద ఉన్న జగన్మోహన్ రెడ్డికి ఉన్న కోపం అది ఎంత, ఆయనకి అది ఒక టైప్ ఆఫ్ సైకలాజికల్ ఇష్యూ. అది చంద్రబాబు నాయుడు మీద ఉన్న కోపం ఎంత దూరం వెళ్ళిందంటే ఎన్నికల కమిషన్కు కూడా చంద్రబాబు నాయుడు కులాన్ని ఆపాదించేంత, పాపం టీడీపీకి అండగా నిలబడ్డారనో టీడీపీ సపోర్టర్స్ అనో కమ్మ కులాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి ద్వేషించేంత, చంద్రబాబు నాయుడు సెలెక్ట్ చేశారు కాబట్టి అమరావతి రైతులను అధ పాతాళానికి తొక్కేసేంత. అంటే జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడిని వ్యతిరేకించడమే. జగన్మోహన్ రెడ్డి పాలసీ ఏంటంటే సీఎంగా ఆయన ఏం చేశారు, ఎన్ని బట్టలు నొక్కారు, లేకపోతే ఆ పార్టీ నేతల్ని ఎలా చూసుకున్నారు, వీటన్నిటికంటే జగన్మోహన్ రెడ్డికి ఉన్న ఏకైక ఎజెండా ఏంటంటే చంద్రబాబు నాయుడిని వ్యతిరేకించడమే. ఆ పార్టీలో చంద్రబాబు నాయుడు సామాజిక వర్గం ఉన్న నేతలు మొత్తాన్ని కూడా జైలుకు పంపించారు. చంద్రబాబు నాయుడు ఆర్థిక మూలాలు అనుకున్న వాళ్ళ మొత్తాన్ని కూడా హెరాస్ చేసే ప్రయత్నం చేశారు. అలా చంద్రబాబు నాయుడు అని పేరు వినిపించకుండా అమరావతిని గొంతు నొక్కే ప్రయత్నం చేశారు. సరే, ఎన్ని చేసినా అమరావతి లేచి నిలబడింది. రైతుల స్ఫూర్తితోని వాళ్ళు ఎంతో స్ఫూర్తితోని పోరాటం చేశారు. అలా జగన్మోహన్ రెడ్డి అరాచకాలు ఏంటి అనేది ఆయన వేసుకున్న సెల్ఫ్ గోల్సే ఆయన కారణం. ఈరోజు ఆయన ఓటమి కారణం. ప్రత్యేకంగా ఆయన ఎవరో వచ్చి ఆయన ఓడించక్కర్లేదు. జనం వర్సెస్ జగన్ అన్నట్టే జరిగింది మొన్న ఎలక్షను. ఆ రోజున కూటమి లేకపోయినా, మూడు పార్టీలు లేకపోయినా ఎవరున్నా కూడా గెలిపించే పరిస్థితి ఉంది. జనం అంత వెక్స్ అయిపోయారు ఆ పాలనకి. సరే, అయిపోయింది.
11 సీట్లు జనం ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి దాని నుంచి కూడా పాఠాలు నేర్చుకునే ప్రయత్నం చేయటం లేదు. ఈ రోజున నిద్ర లేస్తే చంద్రబాబు నాయుడిని వ్యతిరేకించడమే. ఈరోజు మా ప్రభుత్వం వైపు నుంచి 1.5 ఇయర్లోనే కాగ్నిజెంట్ వచ్చింది రాష్ట్రానికి, టీసీఎస్ వచ్చింది, అదేవిధంగా మెటల్ స్టీల్ ప్లాంట్ వచ్చింది. వీటన్నిటిని కూడా జగన్మోహన్ రెడ్డి ఏదో ఒక రూపంలో వాటి మీద బురద పోస్తానే ఉన్నారు. సరే, ఇదంతా పక్కన పెడదాం. ఈరోజు ఎంతో ప్రతిష్టాత్మకమైన ఒక చర్చ జరుగుతోంది, ఏదైతే గూగుల్ ఏఐ డేటా సెంటర్ రాష్ట్రానికి రావడం మీద 1,00,000 కోట్ల పెట్టుబడి. అంతేకాదు, అది కార్యరూపం దాలిస్తే ఆ సంస్థ రాష్ట్రానికే 10 నుంచి 15 వేల కోట్ల ఆదాయం వస్తుందని చెప్తున్నారు IT నిపుణులు కూడా. మరి ఇన్ని రాష్ట్రాలు ఉన్నాయి కదా, అవి కంపేర్ అవ్వచ్చు కదా దీనికోసం. మరి కంపేర్ అయితే ఆ రాష్ట్రాలకు ఆ సంస్థ వెళ్ళొచ్చు కదా. అంతటి గూగుల్ సంస్థ రాష్ట్రానికి ఎందుకు వచ్చింది? చంద్రబాబు నాయుడు పెట్టిన ఎఫర్టో, లేకపోతే గతంలో మైక్రోసాఫ్ట్ దగ్గర నుంచి ఐబీఎం దాకా, హైటెక్ సిటీ దగ్గర నుంచి సైబరాబాద్ దాకా ఆయన ముదూరు దృష్టిను, ఆయన చెప్తున్న విజనరీను నచ్చే ఈ సంస్థలన్నీ వచ్చాయి. సో అలాంటి బ్రాండ్ చంద్రబాబు అక్కడ ఉన్నారు కాబట్టి ఈరోజు రాష్ట్రానికి అలాంటి సంస్థ వచ్చింది. ఆయనకు తోడుగా ఆయన కొడుకైన IT మినిస్టర్గా ఉన్న లోకేష్ కూడా అంతే స్థాయిలో కష్టపడ్డారు. ముందుగా తనకు తెలిసిన ఎక్కడ రివీల్ చేయలేదు ఈ అంశాన్ని లోకేష్. ఆ స్థాయిలో వాళ్ళిద్దరూ తండ్రి కొడుకులు కష్టపడ్డారు కాబట్టి రాష్ట్రానికి ఆ సంస్థ వచ్చింది. కానీ ఒక దిక్కుమాలిన ప్రచారం జరుగుతోంది దీని మీద వైఎస్ఆర్సీపీ వైపు నుంచి. పక్కన ఉన్న తెలంగాణలో ఆ పక్కనే ఉన్న కర్ణాటక మంత్రులు ఏదో ఎలిగేషన్ చేశారంటే అది పొలిటికల్ వెండెట్టా అనుకోవచ్చు. కానీ సొంత రాష్ట్రానికి అంత పెద్ద సమస్య వస్తే జగన్ కానీ ఆయన టీం కానీ తట్టుకోలేకపోతా ఉంది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి సొంత మీడియాలో కొంతమంది కూర్చొని ఆ గూగుల్ డేటా సెంటర్ని అదో గోడౌన్ అని వర్ణిస్తూ ఉన్నారు. ఎక్కడెక్కడో ఉడతలు పట్టే వాళ్ళందరినీ తీసుకొస్తారు, వాళ్ళకి బ్లేజర్లు వేస్తారు, అక్కడ కూర్చోబెడతారు అనలిస్టులుగా. ఒక అది గోడౌన్ అని కూడా వర్ణిస్తూ ఉన్నారు వాళ్ళు. అది కూడా 4 కంప్యూటర్లు వేస్తారు లోపల, గోడౌన్ బయట ఒక సెక్యూరిటీని పెడతారు, అంతకుమించి ఆ డేటా సెంటర్తో అయ్యేది ఏం లేదని ఒక పెద్ద మనిషి మాట్లాడుతూ ఉన్నారు. అతను ఎవరో నా ఎదురుగుంటే మొహం పగిలేలా కొట్టేదాన్ని నేను ఈ రోజున. అంత దారుణంగా జగన్మోహన్ రెడ్డి దీని మీద ట్రోల్ చేపిస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన వెబ్సైట్స్ కానీ ఆ పార్టీ సోషల్ మీడియాలో కూడా చాలా దేశాలు గూగుల్ని ఏ డేటా సెంటర్స్ని వ్యతిరేకించాయి, బట్ ఏపీ ఎందుకు స్వాగతిస్తుందని ఒకరు, దీనికి చాలా విద్యుత్తు డబ్బులు ఖర్చు అవుతుంది, రాష్ట్రం మొత్తం దివాలా తీస్తుందని ఇంకొకరు ఆ స్థాయిలో ఎమ్యూనిటీస్ మనం కల్పించలేము అని ఇంకొకరు సజెషన్ ఇస్తున్నట్టుగా ఆ ముసుగులో కొంతమంది దాని మీద విషం జిమ్మే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అంత పెద్ద కంపెనీ వచ్చింది, ప్రజలను రాష్ట్ర ప్రజలంతా సంబరాలు చేసుకుంటూ ఉన్నారు. అసలు ముందు ఆ డేటా సెంటర్ ఏర్పాటు గూగుల్ ముందుకు వచ్చింది అని వేల కోట్లతోని. కనీసం ఈ విషయంలోనైనా జగన్మోహన్ రెడ్డి ఒక పాజిటివ్ స్పిరిట్తో స్పందించుంటే దీన్ని మేము స్వాగతిస్తున్నాం, బట్ అదే స్థాయిలో మిగతా సంస్థలను కూడా రాష్ట్రానికి తీసుకురావాలని చెప్పుంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి అంటే హీరో అయ్యి ఉండేవాళ్ళు. కానీ ఇక్కడ కూడా విషం కక్కే ప్రయత్నం, అంటే చంద్రబాబు నాయుడు పేరుంటే దేని మీదైనా విషం కక్కే ప్రయత్నం అనమాట వైసీపీ వైపు నుంచి. ఇది జగన్మోహన్ రెడ్డికి ఒక పెద్ద సెట్ బ్యాక్ కాబోతుంది. ఆ పార్టీకి ఆయనే కాదు, ఆయన తనతో పాటు ఆ పార్టీని కూడా ముంచబోతా ఉన్నారు. చంద్రబాబు నాయుడు అనే ఒక్క పేరు జగన్మోహన్ రెడ్డికి నిద్ర లేకుండా చేస్తోంది. మొత్తానికైతే ఈ విషయంలోనే ఎట్లాంటి గూగుల్ లాంటి ఒక ప్రెషియస్ సంస్థ రాష్ట్రానికి వచ్చినప్పుడైనా జగన్మోహన్ రెడ్డి దీన్ని welcome చేస్తుంటే చాలా హుందాగా ఉండేవాడు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R24 Telugu.